బైబిల్లో భక్తులందరూ కూడా పరిశుద్ధాత్మను పొందిన వాళ్ళే. పరిశుద్ధాత్మను పొందని వాళ్ళు, దేవుడు వారితో మాట్లాడిన వాళ్ళు ఎవరు లేరు ప్రియులారా. అందరూ దేవునితో మాట్లాడి ఆయనను వాడుకున్న వాళ్ళే ప్రియులారా. కాబట్టి నీవు దేవుని చేత వాడుకోబడాలి అంటే ప్రియులారా, పరిశుద్ధాత్మ కావాలి. అనేక మంది ప్రార్థనలు చేస్తూ ఉంటారు అనేక చోట్ల. పరిశుద్ధాత్మ లేకుండా ప్రార్థనలు చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు ప్రియులారా. వాళ్ళలో క్రియలు జరగవు, కార్యాలు జరగవు, మనుషుల మార్పులు జరగవు. మనిషిని మార్చేది పరిశుద్ధాత్మే, మనుషులు కాదు, సేవకుడు కాదు, పరిశుద్ధాత్మే, దేవుడే. మనిషికి మార్పు రావాలంటే, ప్రతి మనిషి మార్చబడాలి అంటే, ప్రతి మనిషి రక్షించబడాలంటే దేవుడు మాత్రమే రక్షించేది ప్రియులారా. ఒక సేవకుడు రక్షించబడలేడు, ఒక వ్యక్తి రక్షించబడలేడు, ఒక వ్యక్తి ఒక వ్యక్తిని రక్షించబడలేడు. వాడే పాపి అయితే నిన్నే రక్షిస్తాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం.